This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టాలను, రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టాలను, పౌర హక్కులు భంగం కలిగించే చట్టాలను, పౌర హక్కులు భంగం కలిగించే చట్టాలను వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. రద్దు చేయాలి మూడు చట్టాలను, రద్దు చేయాలి మూడు చట్టాలను, ప్రజాస్వామిక హక్కులకు వ్యతిరేకంగా ఉన్న చట్టాలను.
పార్లమెంటులో ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా గతంలో కూడా రైతుల్ని 700 మంది రైతుల్ని బలిగొని నల్ల చట్టాలను తీసుకొచ్చి 700 మంది రైతులు చనిపోయిన తర్వాత అప్పుడు ఆ చట్టాలు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అని చెప్పి గ్రహించి రద్దు చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా మొత్తం దేశానికి పట్టిన చీడలాగా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఒక హత్య కేసులో ముద్దాయిలు కూడా ఈరోజు ఈ చట్టాలు చేసి ప్రజాస్వామ్యంలో చట్టాలు చేసే స్థాయికి ఎదగటం మన దురదృష్టకరం. ఈ నల్ల చట్టాలు ఇప్పుడు ఈ బిఎన్ఎస్ కానీ, కొత్తగా పెట్టిన చట్టాలు బిఎన్ఎస్ఎస్ కానీ అన్ని విధాలు కూడా జీవించే హక్కును కూడా కోల్పోయేటట్టు చేయటం అత్యంత దారుణమైన విషయం. మరణించే వరకు జైల్లో ఉండటం అనేది ఇది పౌర హక్కులకు వ్యతిరేకం. పౌర హక్కులు ఎప్పుడైతే వయలేషన్ జరుగుతుందో అక్కడ మనం హక్కుల్ని కాపాడటానికే చట్టాలు ఉండేది కాబట్టి ఈ చట్టాలు పౌర హక్కులను కాలరాసే విధంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ చట్టాల వల్ల మొత్తం దేశం మీదనే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రకంగా ప్రజలకి వ్యతిరేకంగా ఈ చట్టాలను తీసుకొచ్చి ఇలా ఇబ్బందులు పాలు చేయటం ప్రజలకు కానీ అందరికీ కూడా అన్ని వర్గాల వారికి కూడా వ్యతిరేకంగా చేయటం అనేది చాలా అత్యంత దారుణమైన విషయం. ఈ విషయంలో సవరణలు చేయాల్సిన విషయం ఎంతైనా ఉంది. కాబట్టి వెంటనే పార్లమెంటు సభ్యులు కానీ రాజ్యాంగబద్ధంగా ఏదైతే రాజ్యాంగబద్ధంగా జరగాలో అది చేయాల్సిన అవసరం ఉంది. అంతవరకు న్యాయవాదులు మనం ఈ రకంగా పోరాటాలు సాగిస్తూనే ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.